నిర్భయంగా మాట్లాడుకోకపోతే ఏ సమస్య కూడా సాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉండదు. నేను ముందుగా ఎవరు తప్పు పట్టుకోకూడదు. ఈరోజు బీసీ రిజర్వేషన్ యొక్క మద్దతుకు ఓసీ అయిన నేను కావచ్చు, ఎస్సీలు అయిన వాళ్ళు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వివిధ కులాల సంఘ పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ వారు సంఘీభావం తెలిపారు. కానీ నేను అడుగుతా ఉన్నా, ఈ మండలంలో బీసీ సంఖ్య ఎంత? మరి బీసీలంతా ఎక్కడ పోయినరు? మీకుండబడినటువంటి హక్కులు మీరు కొట్లాడే దాంట్లో మీకు లేకపోతే ఎవడు మనకు వచ్చి ఇస్తాడు? ఇవాళ నెల్లికుదురు మండలంలో నేను అనుకుంటా 27,000 నుంచి మొదలు పెడితే 32,000 దాకా బీసీ జనాభా ఉంది మనకు. మరి ఎక్కడ మీద ఆ బీసీ జనాభా కనుక ఒక్కసారికి రోడ్డు ఎక్కి నెల్లికుదురు అంబేద్కర్ బొమ్మల దగ్గరికి వస్తే అప్పుడు షేక్ అవుతుంది. నీ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, నీ బీజేపీ ప్రభుత్వం కావచ్చు, నీ అగ్ర నాయకులంతా కూడా అడలు పుట్టియాలంటే మనకు ఎట్లొచ్చింది తెలంగాణ? సగ్గుల జనుల సమ్మె, వంట వార్పు, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తేనే ఆ రోజు కేంద్రం దిగొచ్చి తెలంగాణ ఇచ్చింది. కానీ ఈ రోజు ఒక 40 మందితోనో ఒక 50 మందితోనో మనమే వచ్చి మనమే ముచ్చట చెప్పుకొని ఇంకా గంట తర్వాత మనం ఎటల్లో పడిపోతే ఉద్యమంలో ఒక కస ఉండదని చెప్పేసి నేను ఎవరు తప్పు పట్టుకోకూడదు, ఉన్న నిజాన్ని నేను నిర్భయంగా చెప్తా ఉన్నా.
వాస్తవంగా దయచేసి మనం 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి ఆర్ఎస్ఎస్ సోదరులు మనం ఎవరినైతే గ్యాప్ వచ్చినాడు. దయచేసి అది సుప్రీంకోర్టు, హైకోర్టు పరిధిలో ఉన్నాయి కనుక ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఎన్ని ఈ రోడ్డు మీద ధర్నా కానీ అసెంబ్లీ చేసేది వాళ్ళు, పార్లమెంట్లో నైసెంట్లో పెట్టేది వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం ఇంత రోడ్డు మీద మన మీద కై పెట్టి ఎక్కడ చూసారా అన్ని పార్టీలు మొత్తం ఇవాళ నక్సలైట్ కూడా బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఒక పోలీసు, బీసీ పోలీసు కూడా మద్దతు అయ్యా ఎక్కడ ఉందా ఇది? దయచేసి ఒకటే, వారు ఎప్పుడు పెడతారో ఎన్నికలు పెడతారో దాన్ని గుర్తుపెట్టుకోండి. బీసీ ఎస్సీ సోదరులు కూడా రిజర్వేషన్లో ఓకే, వారు ఎవరికి వెళ్తుంది మా బీసీ ఎస్సీ ఎస్టీ జనరల్ స్థానాలల్లో దయచేసి గుర్తుపెట్టుకోండి. జనరల్ స్థానాల్లో ఏ పార్టీ అయినా పర్లేదు, బీసీలకి mahabubabad నియోజకవర్గ స్థాయిగా నేను ఖచ్చితంగా ఈ ఎన్నికలు ఏ ఎన్నికలు పెట్టినా నేను ఖచ్చితంగా పోయి ఏ పార్టీ అయినా పర్లేదు బీసీ ఖచ్చితంగా బీసీ సపోర్ట్ చేస్తా. ఎవరు కాబట్టారు ప్రజలు మరలా ఎవరన్నారు? నేను గుర్తుపెట్టుకో, రాజకీయంగా ఎవరైనా గుర్తుపెట్టుకోరి. ప్రజాస్వామ్య భారతదేశంలో ఒక్కడే గుర్తు. ఇప్పుడు ఈయన మీద ఆయన సోదరులు వారు గారు పుట్టే గారు వాళ్ళే మోడీ గారు పెద్దన్న చోటాబాయి పడేబాయి అనుకుంటారు. ఏది లేదు, మీరేది కలవాలి ఎందుకు ఎవరు పెట్టారు గుర్తుపెట్టుకోరి. నేను ఒకరికి ఆర్ కృష్ణయ్య గారు, శ్రీనివాస్ గౌడ్ గారిని, తీర్మా మల్లన్న ఈ వేదిక మీకు కోరుతాను వాళ్ళను. దయచేసి అందరూ ఒక్కటయ్యి ఆనాడు తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రకటించి ఆర్ కృష్ణయ్య గారిని ముఖ్యమంత్రి ప్రకటించాలి. బీసీలను తీర్మా మల్లన్న గారు నేను దయచేసి అందరికీ కోరుతా ఉన్నా, ఈ జెండాలు అన్ని కిరాయి జెండా, ఇది మన సొంత జెండా, ఇవన్నీ కిరాయి జెండాలే, ఇవన్నీ కిరాయి జెండాలే, కిరాయిలలో మనం ఉన్నాం. వద్దు, గుడిసేసుకుని మనం సొంతంగా ఉందాం. వచ్చే ఎలక్షన్లల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులంతా ఒక్కటై ముఖ్యమంత్రి బీసీ ఆ కుర్చీలో కూర్చోబెట్టి ఎవడా మనకి ఇచ్చేది? మనం తెచ్చుకోమా? ఎవరికి ఇవ్వాలని రిజర్వేషన్ మనం తెచ్చుకోలేమా?
ఊరుకో, ఇద్దరు ముగ్గురు ఉంటారు యొక్క దొరలు. మరి వాళ్ళు నిన్నమో వింటారు. ఏ ఇలా కూడా ఈసారి జనరల్ అవుతారు కానీ ఏ నీకు వెళ్ళామరా అంటారు. చాలా మంది అంటే అందరిలో ఉంటారు, ఈ కొందరిని అంటారా? దయచేసి ఏదేమైనా ఏ రోడ్డు మీదకి వచ్చినా శాసనసభ చేస్తే శాసనసభ చేయాలి, పార్లమెంట్ చేస్తే పార్లమెంట్ చేయాలి. ఈడ గుట్టయో ఎలాగో మదో రాదో మనకి ఏం కాదు.
ఈ రోజున భారతదేశం లోపల ఏది సాధించుకున్నా కేవలం ప్రజా ఉద్యమాల ద్వారానే అది సాధ్యమైంది తప్పితే దేని ద్వారా సాధ్యపడలేదు. ఇవాళ పార్లమెంటు, అసెంబ్లీ కూడా దద్దరిల్లాలే. వారికి బిల్లు పెట్టాల్సినటువంటి గత్యంతరం లేని పరిస్థితులు కూడా కేవలం ప్రజా ఉద్యమాల ద్వారానే నిర్మితమైనవి తప్పితే ఎవరిని బతిలాడితే కాదు. కాబట్టి ప్రజలను చైతన్యపరిచి, బీసీ సమాజాన్ని చైతన్యపరిచి వారందరూ కూడా సంఘటితమై రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. బీసీలు లేకుండా ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాగించలేనటువంటి పరిస్థితికి ఖచ్చితంగా తీసుకువస్తాము. తద్వారా ప్రజా ఉద్యమాల ద్వారా పార్లమెంటును స్తంభింపజేసి ఖచ్చితంగా మన హక్కులను సాధించుకోవడానికి ముందుకు పోతాము. ఈ రోజు చిన్నది అనుకుంటున్నాము, కానీ ఇలాంటి చిన్న ఉద్యమాలే ప్రజా ఉద్యమాలుగా రూపాంతరం చెందినటువంటి అనేక సందర్భాలను మనం చూసాం. కాబట్టి ఇలాంటి మనం ఎందుకంటే బీసీలుగా ఉన్నటువంటి బీసీ నాయకత్వం వహించిన వాళ్ళందరూ కూడా మనం అందరం కలిసి ఏ విధంగా రేపు రాబోయే రోజుల్లో కార్యాచరణ తీసుకుందాం అనేది అందరినీ కూడా పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టి ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుందామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా యొక్క ఇద్దరు మిత్రులు మందాశివ్ గారు, బత్తిన అనిల్ గారు, వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మందాశివ్ గారు.
ఇప్పుడు ఈ బీసీ జేఏసీ తీసుకున్న ఈ నిర్ణయానికి అన్ని పార్టీలు మద్దతు చేశాయి, కానీ రిజర్వేషన్లు ఆగుతున్నాయి. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంది? ఏ విధంగా ముందుకు పోదాం, ఈ రిజర్వేషన్ ఏ విధంగా సాధించుకుందాం అనే దాని మీద చర్చ జరగాలి తప్పితే, అందుకే బీసీ జేఏసీ ఏర్పాటైంది. కానీ ఇక్కడ చర్చను పక్కదారికి పట్టిస్తూ రాజకీయ పార్టీలు వాళ్ళ రాజకీయ స్వార్థ ప్రయోజనాలకు మాట్లాడుతున్నాయి తప్పితే ఎవరు ఏ విధంగా సాధించుకుందామని మాట్లాడట్లేరు. ఇదొక అంశం. ఇంకా రెండో అంశం, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు నేరుగా కేంద్ర ప్రభుత్వం మీద, మా పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు కాబట్టి దానికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది కాబట్టి నేను మాట్లాడడం జరుగుతుంది. కానీ ముఖ్యంగా ఒక నిమిషం, ముఖ్యంగా అదన్నా పార్టీలకు అతీతంగా ముందుకు పోయి జెండాలు ఎజెండాలు పక్కన పెట్టిన నాడు మాత్రమే ఈ రిజర్వేషన్ సాధ్యమైతే తప్పితే పార్టీల ఎజెండాలు వ్యక్తిగతంగా మాట్లాడితే ఈ పని కాదు. కావున పార్టీలు జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి దీనిపైన పోరాడాలి. దానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేస్తూ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేయాలని మాట్లాడుతున్నారు. వాస్తవానికి షెడ్యూల్ 9లో చేర్చాలని చెప్తున్నారు, కానీ షెడ్యూల్ 9లో చేర్చినా కూడా సుప్రీంకోర్టుకు న్యాయ సమీక్ష అధికారం ఉంది. జయలలిత గారు, గౌరవనీయ జయలలిత గారు దివంగత ముఖ్యమంత్రి గారు చేర్చినప్పుడు అధికారం లేదు. అప్పుడు చేర్చింది కాంగ్రెస్ పార్టీ. మరి అప్పుడే ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు సంబంధించిన రిజర్వేషన్ కూడా 69% అప్పుడే పెడితే అయిపోయేది కదా, ఎందుకు పెట్టలేదని మేము విమర్శించలేమా? కావున ఒకరినొకరు విమర్శించుకుంటే ఇది సమస్య పరిష్కారం కాదు. దీంట్లో ప్రతి పార్టీ బీసీలను విస్మరించింది అనేది వాస్తవం. ఇంకొక విషయం, రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడుతూ నేను అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకువెళ్తా అన్నారు. అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకువెళ్తా అంటే మా రామచంద్రరావు గారు రానన్నారా? మా మహేందర్ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ గారు రానన్నారా? మేము సంపూర్ణ మద్దతు ఉన్నాం. మీరు అఖిలపక్షాన్ని తీసుకోపోక మీరిచ్చిన హామీ 42% ఓట్ల కోసమో సీట్ల కోసమో భారతీయ జనతా పార్టీ హామీ ఇవ్వలేదు. అయినప్పటికీ బీసీల కోసం మేము మద్దతు తెలిపినాం. మా మీద విమర్శం చింపకుండా దయచేసి ఇది సుప్రీంకోర్టు పరిధిలోని అంశం కాబట్టి ఏ విధంగా ముందుకు పోతే ఇది సాధ్యమవుతుంది, దానిపైన కార్యాచరణ రూపించి పోరాడాలని తప్పితే మా మీద విమర్శ చేయడం సరికాదని నేను ఈ సూచన చేస్తూ.